Hello friends, welcome to my channel. Friends, మా ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక స్టోరీలోకి వెళ్ళినట్లయితే రామరాజు కుటుంబం మొత్తం ఒక చోట కూర్చొని చాలా సంతోషంగా సరదాగా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంతలోనే రామరాజు ఇంటికి వస్తాడు. ఇక అది చూసిన అందరూ కూడా ఒక్కసారే సైలెంట్ అవుతారు. ఇక రామరాజు వేదవతి దగ్గరికి వెళ్ళి, చూడు బుజ్జమ్మ, ఈరోజు నేను పూజారి గారిని కలిశాను అని రామరాజు అనగానే అప్పుడు వేదవతి, అదేంటండి పూజారి గారిని కలవడమేంటి, ఇప్పుడు పూజారి గారితో అవసరమేముంది అని వేదవతి అనగానే అప్పుడు రామరాజు, చూడు బుజ్జమ్మ, నర్మదకి సాగర్కి శాంతి ముహూర్తం పెట్టించడానికే ఈరోజు నేను పూజారి గారిని కలిశాను అని రామరాజు అంటాడు. ఆ మాటలు విన్న అందరూ కూడా ఒక్కసారి స్టన్ అవుతారు. ఇక వేదవతి మాత్రం తన మనసులో, ఇప్పుడు నేను ఆ విషయం ఆయనతో ఎలా చెప్పాలి, చెప్పకపోతే మళ్ళీ నా మీద కోపం వస్తుంది అని చెప్పి వేదవతి అది అది అని అంటూ ఉంటే ఇక ఇంతలోనే శ్రీవల్లి ఆ మాటలు విని చాలా నవ్వుతూ ఉంటుంది. అది చూసిన అందరూ కూడా ఆశ్చర్యంగా చూస్తూ ఉంటారు. ఇక రామరాజు శ్రీవల్లి దగ్గరికి వచ్చి, ఏంటమ్మా ఏం చేస్తున్నావు, నువ్వు మాట్లాడుకుంటూ ఉంటే నవ్వుతావేంటి అని రామరాజు అనగానే అప్పుడు శ్రీవల్లి, చూడు మామయ్య, మీ భ్రమ కాకపోతే ఇంట్లో వాళ్ళు ఏ విషయమైనా మీతో చెప్తున్నారా? చూడు, అన్ని విషయాలు మీ దగ్గర దాచి వీళ్ళందరూ నిన్ను మోసం చేస్తున్నారు మామయ్య అని శ్రీవల్లి అనగానే అప్పుడు రామరాజు, అమ్మ శ్రీవల్లి, ఇంకా ఏం జరిగిందమ్మా, ఏ విషయం నా దగ్గర దాచారు అని రామరాజు అంటాడు. అప్పుడు శ్రీవల్లి, చూడు మామయ్య, మీ భ్రమ కాకపోతే నర్మదకి సాగర్కి శాంతి ముహూర్తం పెట్టించాలని మీరనుకున్నారు, కానీ వాళ్ళకి శాంతి ముహూర్తం పెట్టించకున్నా అవసరం లేదు, వాళ్ళు హైదరాబాదుకు పోయినప్పుడే వాళ్ళిద్దరూ ఒకటయ్యారు అని శ్రీవల్లి అంటుంది. ఆ మాటలు విన్న రామరాజు ఒక్కసారి స్టన్ అవుతాడు. ఏంటమ్మా నువ్వు మాట్లాడేది అని రామరాజు అనగానే అప్పుడు శ్రీవల్లి, అవును మావయ్య, నర్మద అత్తయ్య ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటే ఆ మాటలన్నీ వినేశాను మావయ్య అని శ్రీవల్లి అంటుంది. ఇక ఆ మాటలు విన్న రామరాజుకి చాలా కోపం వస్తుంది. ఏంటి బుజ్జమ్మ, అసలు ఏం జరుగుతుంది ఈ ఇంట్లో, నాకు తెలియాలి కదా, అయినా ఈ విషయం ముందే నాతో ఎందుకు చెప్పలేదు అని రామరాజు అనగానే అప్పుడు వేదవతి, చూడండి ఆ విషయం నాకు కూడా తెలియదు, మీలాగే నేను నర్మద దగ్గర శాంతి ముహూర్తం పెట్టిస్తానని చెప్పడంతో నర్మద ఆ విషయం నాతో చెప్పింది అని వేదవతి అంటుంది. ఇక ఆ మాటలు విన్న రామరాజుకి చాలా కోపం వస్తుంది. చూడు, ఈ ఇంట్లో నా మాటన్నా నేనన్నా ఎవరికీ గౌరవం లేదు, నా మాట పట్టించుకోకుండా ఎప్పుడు ఏ పనులు చెయ్యకూడాలో చెయ్యొద్దో తెలియడం లేదు అని చెప్పి రామరాజు చాలా కోపంగా అక్కడి నుంచి వెళ్తూ ఉంటాడు. ఇక అది విన్న నర్మద మావయ్య ఒక్క నిమిషం అనగానే అప్పుడు రామరాజు ఇంకా ఏంటమ్మా అని రామరాజు అనగానే అప్పుడు నర్మద, చూడండి మావయ్య, మీ మాట వినకుండా సాగర్ నన్ను ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు. అప్పటి నుండి మేమెంతో బాధపడుతున్నాము. మీ మాట వినకుండా పెళ్లి చేసుకున్నాడని సాగర్ని మీరు చాలా తప్పుగా అర్థం చేసుకుంటున్నారు. మీరు అనుకున్నట్టు మా మధ్యలో అదేమీ జరగలేదు మావయ్య అని నర్మద అనగానే ఆ మాటలు విన్న శ్రీవల్లి ఒక్కసారి స్టన్ అవుతుంది. ఇక వెంటనే, లేదు మావయ్య, నర్మద అబద్ధం చెప్తుంది. అత్తయ్య నర్మద ఇద్దరు మాట్లాడుకోవడం నా కల్లారా చూశాను అని శ్రీవల్లి అనగానే అప్పుడు నర్మద, చూడండి మావయ్య, అత్తయ్యని ఆట పట్టించడం కోసం నేను అలా అబద్ధం చెప్పానే తప్ప మీ మాట కాదని, మీ మీద గౌరవం లేక అలాంటి పనులు ఎప్పుడూ చెయ్యము అని నర్మద అనగానే ఇక ఆ మాటలు విన్న శ్రీవల్లి తన మనసులో, ఇదేంటి నేను తొందరపడి మావయ్య ముంద ఇలా చెప్పానేంటి అని శ్రీవల్లి అనుకుంటూ ఉంటే అప్పుడు రామరాజు, చూడమ్మా శ్రీవల్లి, ఏదైనా నిజమో అబద్ధమో తెలుసుకున్న తర్వాతే అందరితో చెప్పాలి. కానీ ఒక్క అబద్ధం చూడు ఇంతమందిని బాధ పెడుతుంది. చూడు శ్రీవల్లి, ఇంకొకసారి నువ్వు ఇలా తొందరపడి ఏ నిర్ణయం తీసుకున్నా నేను ఊరుకోను అని చెప్పి రామరాజు శ్రీవల్లికి వార్నింగ్ ఇచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక రామరాజు మాటలు విన్న నర్మదా మాత్రం తనలోనే తాను ఎంతో సంతోషపడుతూ ఉంటుంది. అది చూసిన శ్రీవల్లి, ఏంటి నర్మదా, ఏంటి నువ్వు అత్తయ్య మాట్లాడుకున్నదంతా అబద్ధమా, మరి అలా ఎందుకు చెప్పావు అని శ్రీవల్లి అనగానే అప్పుడు నర్మద, చూడక్క, అసలు ఈ విషయం మావయ్యతో నిన్ను ఎవరు చెప్పమన్నారు? ఆ రోజు పది లక్షల రూపాయల గురించి నేను నిన్ను అడిగితే ఏమన్నావు? ఇది నా విషయం, నా విషయం గురించి నీకెందుకు అని మాట్లాడావు కదా. ఇప్పుడు నేను అత్తయ్యతో చెప్పిన విషయం మావయ్యకి ఎందుకు చెప్పావు? అయినా ఇది నా పర్సనల్ మ్యాటర్, నువ్వు ఇందులో ఎందుకు కలగజేసుకున్నావు అని నర్మద అనగానే అప్పుడు శ్రీవల్లి కంగారు పడుతూ ఉంటుంది. చూడక్క, ఇంకొకసారి ఇలాంటి విషయాలు మావయ్యకి చెప్పావంటే నేను ఏం చేస్తానో నాకే తెలియదు అని చెప్పి ఇక నర్మద శ్రీవల్లికి వార్నింగ్ ఇచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక అది చూసిన శ్రీవల్లి, చూసావా అత్తయ్య, నర్మద ఎలా మాట్లాడుతుందో, పెద్ద చిన్న తేడా లేకుండా అక్కననకుండా చూడకుండా నోటికొచ్చినట్టు మాట్లాడి వెళ్ళిపోతుంది అని చెప్పి ఇక శ్రీవల్లి అనగానే అప్పుడు వేదవతి మాత్రం, అవును శ్రీవల్లి, ప్రతి విషయంలోనూ ఇలా తలదూర్చి ఎందుకు ఇంట్లో గొడవలు పెడుతున్నావు? చూడు, ఇంకొకసారి ఇలా గొడవ పెట్టాలని ప్రయత్నిస్తే నేను ఊరుకోను అని చెప్పి వేదవతి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక ఆ మాటలు విన్న శ్రీవల్లి మాత్రం, ఇదేంటి నర్మద కావాలనే మావయ్య ముందు నన్ను ఇరికించింది. ఇన్ని రోజులు మావయ్య నా మాటలు ఏది చెప్పినా వినేవాడు, కానీ ఇప్పుడు ఆ నర్మద చెప్పిన మాటలు విని నాకే వార్నింగ్ ఇచ్చాడు అని చెప్పి శ్రీవల్లి అనుకుంటూ ఉంటుంది. ఇక వేదవతి మాత్రం రూమ్లో ఒంటరిగా కూర్చొని వీళ్ళ ముగ్గురి గురించే ఆలోచిస్తూ ఉంటుంది. ప్రతిసారి ఈ ఇంట్లో ఏదో ఒక గొడవ జరుగుతూనే ఉంది. నేను వెంటనే గుడికి వెళ్ళి ఏదైనా పరిష్కారం తెలుసుకోవాలి పూజారి గారి చేత అని చెప్పి ఇక వేదవతి అనుకుంటూ వెంటనే హాల్లోకి వచ్చి నర్మద, ప్రేమ, శ్రీవల్లి అని పిలుస్తూ ఉంటుంది. ఆ మాటలు విన్న అందరూ కూడా హాల్లోకి వస్తారు. ఏంటత్తయ్య పిలిచావేంటి అనగానే అప్పుడు వేదవతి, చూడండి ఈరోజు మనం అందరం కలిసి గుడికి వెళ్తున్నాం అని వేదవతి అంటుంది. అప్పుడు నర్మద, అది కాదత్తయ్య, ఇప్పుడు నేను ఆఫీస్కి వెళ్ళకపోతే ఊరుకోరు అని నర్మద అనగానే అప్పుడు వేదవతి, చూడు నర్మద, ఒక్కసారి ఆఫీస్కు వెళ్ళకపోతే ఏం కాదులే, పద వెళ్దాండి అని చెప్పి ఇక తన ముగ్గురు కోడళ్ళు వేదవతి నలుగురు కలిసి గుడికి వెళ్తారు. ఇక అక్కడ గుడిలో పూజ జరిపించి ఒక చెట్టు కింద కూర్చుంటారు. ఇక ఇంతలోనే వేదవతి అక్కడ పూజారి గారిని చూసి వెంటనే వాళ్ళని తీసుకుని పూజారి గారి దగ్గరికి వెళ్తుంది. ఇక అక్కడికి వెళ్ళగానే వేదవతి మాత్రం, స్వామీజీ ఎలా ఉన్నారు, వీళ్ళు నా ముగ్గురు కోడళ్ళు, వీళ్ళని ఆశీర్వదించండి అని వేదవతి అనగానే అప్పుడు స్వామీజీ సరేనమ్మా అని చెప్పి ఇక తన ముగ్గురి కోడలని ఆశీర్వదిస్తాడు. ఇక స్వామీజీ మాత్రం శ్రీవల్లి వైపే అదోలా చూస్తూ ఉంటాడు. ఇక అది గమనించిన వేదవతి, ఏంటి స్వామీజీ ఏం జరిగింది, నా పెద్ద కోడల వైపు అలా చూస్తున్నారేంటి అని వేదవతి అనగానే అప్పుడు స్వామీజీ, చూడమ్మా, ఆ అమ్మాయి జాతకం ఏమీ బాగోలేదమ్మా, తను ఎక్కడ అడుగుపెట్టినా అక్కడ పరిస్థితులు చాలా సీరియస్గా ఉంటాయి అని స్వామీజీ చెప్పగానే ఆ మాటలు విన్న శ్రీవల్లి, నర్మద, ప్రేమ, వేదవతి ఒక్కసారి స్టన్ అవుతారు. ఇక వేదవతి, ఏంటి స్వామీజీ మీరు చెప్పేది, అసలు ఏం జరిగింది అనగానే అప్పుడు స్వామీజీ, చూడమ్మా, నీ పెద్ద కోడలి జాతకంలో పిల్లలు పుట్టే అవకాశమే లేదు, తను ఎప్పటికీ తల్లి కాలేదు అని స్వామీజీ చెప్పగానే ఆ మాటలు విన్న శ్రీవల్లి ఒక్కసారి స్టన్ అవుతుంది. ఇక వేదవతి, ఏంటి స్వామీజీ అలా మాట్లాడతారు, నా కోడలికి పిల్లలు పుట్టకపోవడం ఏంటి అనగానే అప్పుడు స్వామీజీ, చూడమ్మా, తను గత జన్మలో చేసిన పాపాల కారణం చేతనే తనకు ఈ జన్మలో పిల్లలు పుట్టే అవకాశాన్ని కోల్పోయింది. ఇక తను తల్లి అయ్యే అవకాశమే లేదు, ఎన్ని పూజలు చేసినా వ్యర్థం తప్ప అది సాధ్యం కాదు అని పూజారి గారు చెప్పగానే ఆ మాటలు విన్న శ్రీవల్లి చాలా బాధపడుతూ కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటుంది. అప్పుడు వేదవతి, చెప్పండి స్వామీజీ, దానికి పరిష్కారం ఏంటి అనగానే అప్పుడు స్వామీజీ, చూడం వేదవతి, ఏ దానికైనా పరిష్కారం దొరుకుతుంది, కానీ నీ కోడలి జాతకంలో ఎటువంటి పరిష్కారము లేదు, తను అనుభవించవలసిందే అని చెప్పి స్వామీజీ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక ఆ మాటలు విన్న వేదవతి అక్కడే కుప్పకూలిపోతుంది. ఇక అది చూసిన నర్మదా ప్రేమ, ఏంటత్తయ్య స్వామీజీ చెప్పిన మాటలు నమ్మడమేంటి? అదేమీ జరగదు, వెళ్దాం పదండి అత్తయ్య అని చెప్పి ఇక అందరూ కూడా ఇంటికి వస్తారు. ఇక వేదవతి శ్రీవల్లి మాత్రం స్వామీజీ చెప్పిన మాటల గురించే ఆలోచిస్తూ ఉంటారు. ఇంతలోనే రామరాజు చందు ఇంటికి వస్తారు. ఇక చందును చూసిన శ్రీవల్లి ఒక్కసారి అక్ చేసుకొని కన్నీళ్లు పెట్టుకుంటూ బాధపడుతూ ఉంటుంది. అప్పుడు రామరాజు, అమ్మ శ్రీవల్లి ఏం జరిగింది అనేసరికి అప్పుడు శ్రీవల్లి చాలా బాధపడుతూ ఉంటే వేదవతి మాత్రం, చూడండి ఈరోజు మేము అందరం కలిసి గుడికి వెళ్ళాం, కానీ గుడిలో స్వామీజీ గారు మాత్రం శ్రీవల్లి గురించి ఇలా చెప్పారు, తనకి జన్మలో పిల్లలు పుట్టే అవకాశమే లేదు, తను తల్లి కాలేదు అని చెప్పడంతో ఇక శ్రీవల్లి చాలా బాధపడుతుందండి అని వేదవతి అనగానే ఆ మాటలు విన్న చందు రామరాజు ఒక్కసారి స్టన్ అవుతారు. ఏంటి వేదవతి పిల్లలు పుట్టకపోవడం ఏంటి అనగానే అప్పుడు వేదవతి, అవునండి స్వామీజీ గారు అలాగే చెప్పారు, దాని పరిష్కారం కూడా ఏమీ లేదని చెప్పడంతో ఇక శ్రీవల్లి చాలా బాధపడుతూ ఉంటుంది. ఎలానండి చందుకి పిల్లలు పుట్టకపోతే తన జీవితం ఏమైపోతుంది అని వేదవతి బాధపడుతూ ఉంటే అప్పుడు రామరాజు, చూడు బుజ్జమ్మ, ఇది వెనకటి రోజులు కావు, ఇప్పుడు అంతా సైంటిస్ట్ ఏదో విధంగా హోమాలు వ్రతాలు చేసి చందుకి ఆ దేవుడి దయ వల్ల పిల్లలు కలుగుతారు, మీరేమీ బాధపడకు అని చెప్పి ఇక రామరాజు అంటూ ఉంటాడు. ఈ విధంగా గుడిలో స్వామీజీ ద్వారా శ్రీవల్లి గురించి గుండె పగిలే నిజం తెలుసుకొని కుమిలిపోతున్న వేదవతి షాక్లో చందు శ్రీవల్లి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.